ప్రకాశం జిల్లా కళారంగానికి పెద్ద దిక్కు ఆయన. ఎంతో మందికి స్ఫూర్తినిచ్చి జీవితాలు నిలబెట్టిన మార్గదర్శి ఆయన. ఆయనతో మాట్లాడితే కొండంత తృప్తి. ఆశ నిరాశలకు మధ్య ఊగిసలాడే సామాన్య ప్రజలకు సంజీవని స్వరం. తెలుగు నాటక చిత్ర రంగాలలో ఆయన శిష్యులు కోకొల్లలు. కళారంగాన్ని బతికించుకోవాలన్న తపనతోనే నిరంతరం కలలు కనే కళా తపస్వి అన్న నల్లూరి వెంకటేశ్వర్లు. అన్న అని చిన్నదైనా పెద్ద ప్రేమగా ఆప్యాయంగా పిలుచుకునే అన్న నల్లూరి వెంకటేశ్వర్లుపై శ్రీ సత్య న్యూస్ ప్రత్యేక కథనం.
నో, నీ సర్టిఫికేట్స్ చూడక్కర్లేదమ్మా. ఆసియా క్రీడోత్సవాల్లో నీ విలువిద్యా ప్రావీణ్యం చూశాను. తెలుగు వాళ్లకు నీవు తెచ్చిన కీర్తి ప్రతిష్టలు చూసి గర్వించాను.
Thanks అండి.
నీలాంటి వ్యక్తి మా ఇన్స్టిట్యూట్కు విలువిద్య టీచర్గా రావటం మా విద్యాలయానికే గర్వకారణమమ్మా. వెంటనే ఆర్చరీ క్లాస్ ప్రవేశపెట్టి ఇలాంటి స్కూల్ మరెక్కడా లేదనిపించుకుంటా.
చాలా సంతోషం. నేను కోరిన వెంటనే భారతికి ఉద్యోగం ఇచ్చిన మీ మానవతా దృష్టికి నా కృతజ్ఞతలు.
నో అర్జున్, భారత్ లాంటి టాలెంటెడ్ టీచర్ దొరకటం నిజంగా మా అదృష్టం. చూడమ్మా భారతి, జాయినింగ్ రిపోర్ట్ మీద సంతకం చెయ్యి. ఈ రోజు నుండి నువ్వు మా స్టాఫ్ మెంబర్.
ఒంగోలుకు కూతవేటు దూరంలో ఉన్న మారెళ్లగుంటపాలెం పక్కనే ఉన్న నరసాయపాలెం గ్రామంలో జన్మించిన నల్లూరి వెంకటేశ్వర్లు చిన్నతనం నుండి అభ్యుదయ భావాలతోనే తన జీవన ప్రయాణం సాగించారు. చిన్నతనంలోని ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు నల్లూరి అంజయ్య శిష్యరికంలో విద్యార్థి ఉద్యమాల పట్ల ఆకర్షితులై విద్యార్థి దశలోనే కళారంగం వైపు అడుగులు వేశారు. యువజన విద్యార్థి సంఘాలకు నాయకత్వం వహిస్తూనే సమాజాన్ని చైతన్యపరిచే కళారంగంలో తనదైన శైలిలో అడుగులు వేస్తూ తనతో పాటు ఎంతోమంది యువకులను చేరదీసి సమాజంలో జరుగుతున్న రుగ్మతలపై కళారూపాలను రూపొందించి ప్రదర్శింపజేసి సమాజ చైతన్యానికి దోహదపడ్డారు నల్లూరి వెంకటేశ్వర్లు. మాదాల రంగారావు, టి కృష్ణ, ధర్మారూప సుబ్రహ్మణ్యం, వందేమాతరం శ్రీనివాస్ లాంటి ఎంతోమందిని సినిమా రంగానికి పరిచయం చేసి అందరికీ పెద్దన్నగా పిలువబడ్డారు. నల్లూరు వెంకటేశ్వర్లు అన్న అంటే బహుశా ఆంధ్రదేశంలో తెలియని వారుండరు. మాజీ ముఖ్యమంత్రి అన్న నందమూరి తారక రామారావు తర్వాత ఆంధ్రప్రదేశ్లో పిలుచుకోబడే ఏకైక వ్యక్తి, రెండో వ్యక్తి నల్లూరి వెంకటేశ్వర్లు గారు. ఎంతోమందిని, దాదాపు వేలాది మందిని కళారంగం వైపు, వివిధ రంగాల వైపు ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది వివిధ రంగాల్లో స్థిరపడ్డారు. ఎంతోమంది ఎక్కడికి పోయినా, ఆంధ్రదేశం కాదు ఇండియా వైడ్గా ఎక్కడికి పోయినా ఆయనకంటూ శిష్యులు ఉండేవాళ్ళు. ఆయన ఆ కళా ప్రాంగణాలకు వెళ్ళి ఆ కళారూపాలు సందర్శించి యువ కళాకారులకు ఎంతోమందికి ఆయన సూచనలు, సలహాలు ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు దాదాపు 88 సంవత్సరాలు దాటినా కానీ ఆ కళారంగం వైపు పట్ల ఆయనకున్న మక్కువ అటువంటిది. ఆయన గురించి, ఆయన జీవిత నేపథ్యం గురించి, ఇప్పటి వరకు ఆయన ప్రస్థానం గురించి ఆయన మాటల్లోనే, నల్లూరి వెంకటేశ్వర్లు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
Communist party నల్లూరి అంజయ్య గారని మా గ్రామాలు పెదకొత్తపల్లి పంచాయతీ శివార్లు మార్లగుంటపాలెం, నరసాయిపాలెం పక్క పక్కనే ఉంటాయి. మాది నరసాయిపాలెం, మా పక్క గ్రామం మారెళ్ళగుంటపాలెం. ఒంగోలు పిఆర్ స్కూల్లో 6, 7 తరగతులతో స్టార్ట్ అయ్యాం. నేను, కల్లూరి చంద్రయ్య అని ఒక ఆయన ఇప్పుడు ఉన్నాడు నాకు సహచరుడు, ఆయన మేమంతా కలిసి మొట్టమొదట విద్యారంగంలో నాకు గురువు వ్యామజాల రామయ్య అని లింగంగుంట ఎలిమెంటరీ స్కూల్ టీచరు. నేను వాస్తవానికి 10 సంవత్సరాల వయసు దాకా స్కూలు తెలియదు నాకు. అట్లా నేను స్కూల్కి ఆ రకంగా వస్తూ ఉన్న సందర్భంలో మేము స్కూల్కి రావటానికి మాట్లగుంటపాలెం మీదుగా రావాలి. మాట్లగుంటపాలెం మీదుగా వస్తే దాదాపు 10 కిలోమీటర్లు ఒంగోలు. పొద్దున్నే లేచి 7 గంటలకల్లా టిఫిన్ క్యారియర్లు పట్టుకొని బయలుదేరేవాళ్ళం నడుచుకుంటూ. ఆ 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి స్కూలుకు పోయి, స్కూల్ అయిన తర్వాత రంగారాడి చెరువులో మధ్యాహ్నం పూట భోజనం చేస్తూ, ఆ రకంగా స్కూల్ అయిన తర్వాత 4:30 ఆ ప్రాంతంలో మళ్ళీ బయలుదేరి కాలినడకన 6:30 7 గంటలకి ఇంటికి చేరేవాళ్ళం. అట్లా వస్తూ తిరుగుతూ ఉన్న సందర్భంలో మారెలగుంటపాలెంలో నల్లూరు అంజయ్య అని ఒక ఆయన బెనారస్లో చదువుకున్నాడు. ఆయన బెనారస్లో మెట్రిక్ చదివాడట. ఆ రోజుల్లో మెట్రిక్ అది ఎక్కువ మంది బెనారస్లో చదువుతుండేవాళ్ళు. ఈ నల్లూరు అంజయ్య కూడా ఆడ చదువుకొని మీ పార్టీకి ఆకర్షితుడై ఆ చదువు అక్కడ వదిలేసి ఆడేదో మతత్వ ఘర్షణలు ఇవన్నీ బయలుదేరితే చదువు మధ్యలో ఆపేసి ఇంటికి వచ్చాడు ఆయన. ఆయన మారెలగుంటపాలెంలో ఉంటున్నాడు. ఆయన ఊరికి ఉండకుండా ఊళ్ళో కుర్రాళ్ళందరినీ పోగేసేసి నాటకాలు అనే పేరుతో రాత్రిపూట రిహార్సల్స్ నాటకాలు అని చెప్పి కూర్చోబెట్టి క్రమంగా వాళ్ళని కమ్యూనిస్టు భావాల వైపు మరల్చేటువంటి పద్ధతిలో ఆయన చేస్తూ ఉన్నాడు. అట్లా చేస్తూ అక్కడ కుర్రాళ్ళని అందరినీ తయారు చేసి నాటకాలు వేస్తూ ఉండేవాడు, వేయిస్తుండేవాడు కుర్రాళ్ళతో. మేము స్కూల్కి వస్తూ మారెలగుంటపాలెం మీదకి ఒంగోలు రావాలి కదా, మమ్మల్ని గమనించాడు ఆయన. గమనించి ఒకరోజు, ఏమయ్యా బాబు మా నాటకంలో వేషం వేస్తావా అన్నాడు. నాకు బాగా ఆసక్తి కాబట్టి సంతోషంతో వేస్తానండి అన్నాను. తెనుగు తల్లి అని ఒక నాటకం వేయించాడు ఆయన. తెనుగు తల్లి అని చెప్పి అందులో ఆడవేషం వేయించాడు. ఆ తర్వాత ఇంకేవేవో నాటకాలు వేసిన వరుసన వేయటం మొదలుపెట్టాము. అట్లా ఆ రకంగా ఆయన ఈ కమ్యూనిస్టు భావాల వైపు నన్ను రప్పించినటువంటి వాడు ఆయన. ఆ రకంగా నేను ఈ భావాలకు ఈ ఆకర్షితుడిని అయ్యానయ్యా.
తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన ప్రజానాట్య మండలి నిర్బంధాలకు గురై కళా ప్రదర్శనలకు నోచుకోలేని స్థితిలో ఉన్న ప్రజానాట్య మండలికి ఊపిరిలూదిన వ్యక్తి అన్న నల్లూరి వెంకటేశ్వర్లు. సినీ నటుడు రక్త కన్నీరు నాగభూషణం అధ్యక్షులుగా, అన్న నల్లూరి వెంకటేశ్వర్లు ప్రధాన కార్యదర్శిగా ఇరువురు ప్రజానాట్య మండలి పునఃప్రారంభానికి ఊపిరిలూదారు. ఎన్నో నాటికలు, నాటకాలు, వీధి నాటికలు, విప్లవ గేయాలు రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు చేయించారు.
మా భూమి, భూమి భాగవతం లాంటి నాటికలతో పాటు వీధి నాటికలు, గొల్లసుద్దులు రూపొందించి సమాజ చైతన్యానికి పాటుపడ్డారు. దీంతో పాటు అప్పుడప్పుడు సినిమా రంగంలో తన పెద్దరికపు పాత్రలు వేస్తూ ఆ పాత్రలకు వన్నె తెచ్చారు. ఎర్రమట్టి, నేటి భారతం, రేపటి పౌరులు లాంటి చిత్రాల్లో నిజ జీవితంలో ఆయన తరహా పాత్రలనే పోషించారు అన్న నల్లూరి వెంకటేశ్వర్లు.
ప్రజానాట్య మండలి తెలుగు సాంస్కృతిక రంగంలో గొప్ప చరిత్ర సృష్టించిన సంస్థ ప్రజానాట్య మండలి. అది ఇప్పుడు కాదు, 1943లో స్థాపించబడింది. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని మొట్టమొదటి భారతదేశంలోనే నినదించినటువంటి సంస్థ ప్రజానాట్య మండలి. 43లో దేశానికి స్వతంత్రం రాకముందు ఆనాడు ప్రముఖులైన నటులు పృథ్వీరాజ్ కపూరు, ఇంకెవరెవరో బాంబే పేర్లు గుర్తు రావట్లో చాలా ప్రముఖులైనటువంటి వాళ్ళంతా కూడా ఆ రోజుల్లో దాన్ని స్థాపించారు. అయితే దాన్ని కొంతకాలం బ్యాన్ చేసింది గవర్నమెంట్. కారణం ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటం. అప్పుడు నైజాం నవాబు ప్రజలను బానిసల కన్నా హీనంగా చూసినటువంటి సందర్భం. అలాంటి రోజుల్లో ఆ ప్రజానాట్య మండలి ఏం చేసిందంటే మాభూమి అనేటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి నాటకాన్ని, ముందడుగు, మాభూమి అనే నాటకాలను తయారు చేసి ప్రజలను చైతన్యపరచడం మొదలుపెట్టింది. మాభూమి అనే నాటకం చాలా రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా తెలుగు ప్రజలు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటా ప్రదర్శించినటువంటి నాటకం మాభూమి. తర్వాత దాన్ని నిజాం ప్రభుత్వంలో దాన్ని బ్యాన్ చేశారు, మాభూమి నాటకాన్ని బ్యాన్ చేశారు. అంటే అంత శక్తివంతమైనటువంటి కళారూపం అది. ఆ నాటకం చూసిన వాళ్ళు అనేక మంది మేము దళాల్లోకి వస్తాం, పోరాటం చేస్తామని చెప్పి యువకులు ముందుకు వచ్చేవాళ్ళట. మరి అలాంటి నాటకం ఆ రోజుల్లో తయారు చేసి ప్రదర్శించినటువంటి చరిత్ర ప్రజానాట్య మండలిది. దాన్ని మళ్ళీ ఆ చరిత్ర అదంతా తెలుసుకున్న తర్వాత 74లో దాన్ని పునర్నిర్మించాం. 74లో పునర్నిర్మిస్తే నాగభూషణం, ప్రముఖ సినిమా నటుడు రక్తకన్నీరు నాగభూషణం అంటారు, ఆయన దాన్ని ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా, స్టేట్కి ఆయన ప్రెసిడెంట్, నేను సెక్రటరీగా దాన్ని రివైవ్ చేశాం. దాన్ని రివైవ్ చేసిన తర్వాత చాలా బాగా అందరూ బ్రతకాలనే నాటకం, నాగభూషణం సినిమా ఇది రక్త కన్నీరు బాగా ఫేమస్ కదా, అందుకని ఆయన ఉండేటువంటి నాటకం తయారు చేయాలని చెప్పి ఆయన ఉండేటట్లుగా ఒక నాటకాన్ని రాయించి ప్రత్యేకంగా దాన్ని మేము రాష్ట్రం అంతటా ప్రదర్శించడం జరిగింది. రివైవ్ చేయటానికి కూడా ప్రధాన కారకుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి మోహన్ దాస్.
మాతో పాటు ఒక రకంగా పాత తరానికి కొత్త తరానికి వంతెనలు అంటాడు మోహన్ దాస్. ఆ మోహన్ దాస్ ఆనాటి ప్రజానాట్యమండలిలో పనిచేసేవాడు. ఆయన విశ్రాంతిగా 60 సంవత్సరాల వయసులో, 60-70 సంవత్సరాల వయసులో విజయవాడలో ఉంటూ పార్టీ ఆఫీస్కి వస్తుండేవాడు. ఆయనతో నాకు పరిచయం ఏర్పడింది. దాంతో ఆయన యొక్క సహకారంతో మళ్ళీ దాన్ని 74లో చాలా భారీగా దాన్ని పునర్నిర్మించడం జరిగింది ప్రజానాట్య మండలిని. దాని సినిమా రంగంలో ఉన్న ప్రముఖులు, ఆనాటి ప్రజానాట్య మండలి ప్రముఖుడు, అనేక సినిమాలకు దర్శకత్వం వహించినటువంటి విక్టరీ మధుసూదన్ రావు ఉంటారు. మా మధుసూదన్ రావు గారు, తాతినేని ప్రకాశ్రావు గారు, ఆనాటి ప్రజానాట్య మండలిలో ప్రముఖ పాత్ర వహించిన వల్లం నరసింహరావు, వీళ్ళందరూ కూడా వచ్చి విజయవాడలో
మిక్కిలినేని వెంకటేశ్వర
మిక్కిలినేని ప్రధానం, ఆయన చాలా ప్రముఖ పాత్ర. ఆనాడు మళ్ళీ దీన్ని పునర్నిర్మించినా కూడా ఆయన సహకారం చాలా ఎక్కువ ఉన్నది. వల్లం నరసింహరావు ఇట్లా వీళ్ళందరితో కలిపి మళ్ళీ దాన్ని మేము 74లో దాన్ని రివైవ్ చేసాం, పునరుద్ధరించాం దాన్ని.
అన్న నల్లూరి వెంకటేశ్వర్లు కళాసేవను గుర్తించిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉగాది పురస్కారంతో పాటు రాష్ట్రంలో లెక్కలేనన్ని కళా సంస్థలు అన్న నల్లూరి వెంకటేశ్వర్లను అవార్డులతో గౌరవించి తమను తాము సత్కరించుకున్నారు. 87 ఏళ్లు పైబడినా కూడా ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కళా ఉత్సవాలలో, ప్రజా ఉద్యమాలలో పాల్గొంటూ సమాజ హితం కోసం పాటుపడుతున్నారు. ప్రకాశం జిల్లా కమ్యూనిస్టు పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా దాదాపు 11 ఏళ్లు పనిచేసి పార్టీ పటిష్టతలో కీలక పాత్ర పోషించారు. మీరు కళారంగం అనేది మిమ్మల్ని మీరు ఒక నిలువెత్తు నిదర్శనం కళారంగానికి. అసలు ఈ కళారంగం వైపు మీరు ఎలా ఆకర్షించబడ్డారు? అసలు మీ నేపథ్యం ఏంటి? అసలు విద్యార్థి దశ నుంచి మీరు ఎలా ఉండేవాళ్ళని?
నాకు మొదటి నుంచి నాటకాలంటే ఎంతో ఆసక్తి. అంటే చిన్నతనం నుంచి నాకు గురుతుల్యుడు, నాకు సాంస్కృతిక రంగంలో గురుతుల్యుడు అంటే ఆయన బొల్లినేని నాగభూషణం. ఆయన మొట్టమొదటిగా ఆయన నాటకాలు వేస్తుండేవాడు. హరిశ్చంద్ర, అట్లాగే భక్త రామదాసు, ఉద్యోగ విజయాలు, ఇట్లాంటి నాటకాలు. నేను చిన్నతనంలోనే ఈ వీధి భాగవతుడు నాటకాలు ఆడేవాళ్ళు కదా ఆ రోజు. ఇప్పుడు లేరు నిజంగా, ఇప్పుడు ఈ తరానికి తెలియదు. వీధి భాగవతులని, ఆనాది భాగవతులని, మాల భాగవతులని ఉండేవాళ్ళు. వాళ్ళు గ్రామాలకు వచ్చి వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు రోజు నాటకాలు వేసేవాళ్ళు. రాత్రిపూట 9, 8 ఆ ప్రాంతంలో మొదలు పెడితే తెల్లవారేంత వరకు వేస్తుండేవాళ్ళు. గ్రామస్తులంతా ఎంతో ఆసక్తి దాన్ని తిలకించేవాళ్ళు. మరి అలాంటి రోజుల్లో నేను ఆ నాటకాలు చూస్తూ ఉండేవాడిని. ఆ నాటకాలు చూడటం ద్వారా నాకు ఆసక్తి కలిగి నా చిన్నతనంలోనే నా తోటి పిల్లలందరినీ కూర్చి ఏదో పుస్తకాల్లో ఉండే పాఠాలు ఉంటాయి కదా, అలాంటి పాఠాలని తీసుకొని నాటికలుగా మేము వేసేవాళ్ళం పిల్లలం ఊరికే సరదాగా. మా ఊళ్ళో నాగభూషణుడు ఆయన చెప్పాను కదా, నాటకాలు అది బాగా వేసేవాడని, ఆయన నన్ను ఇది చూశాడు. నాకు ఈ నాటకాలు వేయడంలో ఎక్కువ ఆసక్తి ఉన్నదని బహుశా గమనించి ఉంటాడు. ఆయన హరిశ్చంద్ర నాటకం వేస్తూ మొట్టమొదటిగా నాతో లోహితాస్యుడు, హరిశ్చంద్రుడి కొడుకు లోహితాస్యుడు అని ఉంటాడు, ఆ వేషం వేయించాడు నాతో. అలాగే భక్త రామదాసులో రామదాసు కొడుకు ఉంటాడు ఒక పిల్లవాడు, 10-12 ఏళ్ళవాడు, ఆ వేషం వేయించాడు నాతో. అట్లా నాలో ఆసక్తిని గమనించి ఆ వేషాలు వేయించినటువంటి నాగభూషణం నాకు నిజంగా గురుతుల్యుడు ఈ నాటక రంగంలోకి నేను ప్రవేశించడానికి. అట్లా నేను నాటకాలు మొట్టమొదట ఆ రకంగా నేను దానికి ఆకర్షితుడై నాతోటి పిల్లలందరినీ గూర్చి మొట్టమొదటిగా నేను జవో ఢిల్లీ అని ఒక నాటకం ఆ రోజుల్లో రంగకవి గారని కరవతి అయింది, ఆయన రాశాడు జవో ఢిల్లీ అని ఒక సాంఘిక నాటకం, మంచి నాటకం. దాన్ని వేసాం మొట్టమొదటిగా మా ఊళ్ళో. రాత్రిపూట లైట్లు గీట్లు, పెట్రోమాక్స్ లైట్లు కూడా అప్పుడు ఉండేవి కాదు, లాంతర్లు పెట్టి ఆ నాటకం వేసాం అనమాట. అదిగో ఆ రకంగా మొట్టమొదటిగా నేను నాటకాల్లో ప్రవేశించడం జరిగింది.
జిల్లా ప్రధాన కేంద్రంలో కమ్యూనిస్టు పార్టీ భవనాన్ని నిర్మించడంలో పెద్దన్న పాత్ర పోషించారు నల్లూరి వెంకటేశ్వర్లు. ఎక్కడికి వెళ్ళినా నల్లూరి వెంకటేశ్వర్లు వచ్చారంటే ఆయన శిష్యులు ఆయనను కలవాల్సిందే. వందలాది మంది శిష్య బృందం కలిగిన ఏకైక వ్యక్తి అన్న నల్లూరి వెంకటేశ్వర్లు. ప్రజా కళారంగానికి పెద్ద దిక్కు అయిన నల్లూరి వెంకటేశ్వర్లు ఎందరికో స్ఫూర్తి, సమాజానికి దిక్సూచి.
నాకు సినిమాల్లో నటించాలనేది నాకు ఆసక్తి లేదు, పైగా నేను దాన్ని పనికిరానని అనుకుంటుండేవాడిని. ఒంగోలులో యువతరం కదిలిందని సినిమా తీశాడు రంగారావు. ఆ రోజు ఏదో లొకేషన్ చూడటానికి వస్తూ చేస్తూ, అన్నా నువ్వు రంగా, నువ్వు నా సినిమాలో నా తండ్రి పాత్ర నటించాలన్నాడు. రంగారావు, నేను నీ తండ్రి ఏందయ్యా, ఏ గుమ్మడి వేయాల్సిన వేషం అయితే నేను బలహీనంగా పేలంగా ఉంటే నువ్వు బాగా పుష్టిగా ఉంటే, కాదు కాదు నువ్వే వేయాల నువ్వే అన్నాడు. రంగారావుది చాలా మండిపట్టు, ఏదైనా అనుకున్నానంటే దాన్ని చేసి తీరుతాడు అంతే, ఏ విధమైన. నన్ను ఆ రంగా బలవంతంగా దాంట్లో ఆయన తండ్రి వేషం నాతో చేయించాడు. ఇక అక్కడి నుంచి ఒక రకంగా సెంటిమెంట్గా రంగారావు తన ప్రతి సినిమాలో నన్ను పెట్టేవాడు.
భారతనారిలో కూడా ఉన్నట్టుంది మీరు,
<laughs> భారతనారి భారతనారి
గోపిచంద్తో కూడా నటించినట్టుంది ఆ చిత్రం.
మన బాబురావు పెట్టాడు భారతనారి, వాళ్ళ బ్యానర్ మీద తీసిన సినిమా. ముఖ్యంగా విప్లవ శంకర్ సినిమాలో మంచి క్యారెక్టరు, పెద్ద క్యారెక్టరు, నాకు బాగా నచ్చిన క్యారెక్టరు, జనంలో కూడా బాగా ఇదయింది. కొన్ని ఇతర బ్యానర్స్ నుంచి కూడా అది అయిన తర్వాత నాకు ఆఫర్స్ వచ్చినాయి. కానీ నాకు ఎందుకో ఆ ఫీల్డు ఇది వృత్తిగా బాదలుచుకోలే. అందుకని ఈ నాటకాల పేరుతో నాకు ఈ నాటకాలు ఇంట్రెస్ట్ కాబట్టి, అబ్బాయి నేను బాగా నాటకం నేర్పుతాను, వస్తాను, మీరు కుర్రాళ్ళు ఉంటారో నాకు బాగుచేస్తారని అనేవాడిని, ఎవరినో ఒకరిని పట్టుకొని. అట్లా నాటకం ప్రారంభించేవాడిని. ఆ రకంగా అనేక గ్రామాల్లో, పరిసర గ్రామంలో నాటకాలు వేస్తూ కుర్రాళ్ళని ఆ రకంగా ఆకర్షించేవాడిని. అట్లా ఆ రకంగా పోవటం, యువజన సంఘాన్ని పెట్టడం, ఆ యువజన సంఘం ద్వారా ఈ కమ్యూనిస్టు భావాలని వాళ్ళకి కలిగించటం, అట్లా ఆ రకంగా నేను విస్తృతంగా ఇది చేస్తూ ఉండేవాడిని. రాత్రిపూట సాయంత్రం 6-7 గంటలప్పుడు సైకిల్ వేసుకొని పోయేవాడిని. ఆ నాటకం రిహార్సల్ అయిన తర్వాత మళ్ళీ రాత్రి 12, 1 గంటకల్లా తిరిగి వచ్చేవాడిని. ఇట్లా వస్తున్న క్రమంలో ఆ రోజుల్లో Tagore tutorial college, DT Moses అని చాలా ప్రసిద్ధి చెందిన కాలేజీ, వేల మంది స్టూడెంట్స్ అందులో చదువుకున్నారు. ట్యూటోరియల్ కాలేజెస్ ఆ రోజుల్లో రెండే రెండు ప్రసిద్ధమైన, ఒంగోలులో ఠాగూర్ కాలేజీ, ధన్, గుంటూరులో ధన్ రవి కాలేజ్ అని చెప్పి, ధన్ అని చెప్పి ఆయన చాలా పెద్ద కాలేజీ, కొన్ని వేల మంది చదువుకున్నారు అక్కడ. వాళ్ళంతా కూడా మంచినీళ్ళకి పార్టీ ఆఫీస్కి వస్తుండేవాళ్ళు. ఆ మంచినీళ్ళకి వచ్చే వాళ్ళతో నేను పైకి పిలిచి మాట్లాడుతుండేవాడిని. అట్లా పిల్లలందరితో పరిచయం బాగుండేది. నేను అట్లా పోతున్న సందర్భంలో వీడు కృష్ణ, టి కృష్ణ, తొట్టెంపూడి కృష్ణ అబ్బాయిది కౌటూరిపాలెం, వాడు చదువుకుంటుండేవాడు. వాడికి ఎందుకు కలిగిందో నేను పోతా అంటే నేను వస్తాను నేవాడు రిహార్సల్కి. ఇప్పుడు నేను తొక్కలేనురా నాయన, నిన్ను ఎక్కించుకొని అంటే నేను తొక్కుతానన్నా అని నన్ను ముందు కూర్చోబెట్టేవాడు, తొక్కేవాడు సైకిల్. అట్లా ఆ కుర్రాడు నాకు బాగా ఇదైపోయి ఆ నాటకాలు రిహార్సల్కి వచ్చేవాడు నాతో పాటు. వస్తూ వస్తూ ఇక రకంగా వాడు ఆ నాటకాల్లో బాగా ఆసక్తి పెంచుకున్నాడు. తర్వాత ప్రజానాట్యమండలి ద్వారా అనేక నాటకాలు వేసాడు అనుకో. అట్లాగే మాదాల రంగారావు కూడా పెద్ద భూస్వామి కుటుంబం వాళ్ళది మైనంపాటులో. ఇప్పుడు కూడా వాళ్ళ మిద్దె అదంతా కూడా పెద్ద ఫ్యూడల్ దీన్ని తెలియజేస్తూ ఉంటుంది అనమాట. అంత పెద్ద ధనవంతుల కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు. అంతేకాదు, కమ్యూనిస్టులు ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ 1948, 50 ఆ మధ్యకాలంలో వ్యతిరేకుల్ని కమ్యూనిస్ట్ పార్టీ ఖతం చేసే కార్యక్రమం ఉండేది, నక్సలైట్ లాగా. ఆ ఖతం చేసే కార్యక్రమాల్లో వీళ్ళ నాయన అని చంపేయటానికి అటెంప్ట్ చేశారు.
ఆయన ముందుగానే తెలుసుకుని గోడ దూకి పారిపోయాడు. అట్లాంటి యాంటీ కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం. ఆ కుటుంబం నుంచి వచ్చినవాడు కమ్యూనిస్ట్ అయ్యాడు, పక్కా కమ్యూనిస్ట్ అయ్యాడు. అది ఒక విశేషం. అతను అప్పుడు ఆ రోజుల్లో మున్సిపల్ ఆఫీస్లో చదువుకుంటుండేవాడు, హై స్కూల్ చదువు. పార్టీ ఆఫీస్ మీదుగా పోతుండేవాడు. మున్సిపల్, ఇప్పుడున్నటువంటి మున్సిపల్ ఆఫీస్ ఆ రోజుల్లో మున్సిపల్ హై స్కూలు, ఇప్పుడున్న మున్సిపల్ ఆఫీసు, కార్పొరేషన్ ఆఫీసు. అయితే చదువుకున్న పార్టీ ఆఫీస్ మీదుగా పోతూ ఉంటే నా కంట్లో పడ్డాడు వాడు. అట్లాగే క్వశ్చన్ కేఫ్ అనేది ప్రసిద్ధి చెందిన హోటల్ ఆ రోజుల్లో టిఫిన్కి. అలాగే టిఫిన్కి వచ్చేవాళ్ళంతా బాగా మంచి నాగరికులు ఉన్నవాళ్ళు అట్లా వస్తుండేవాళ్ళు. ఈడు ఆ హోటల్కి వచ్చి టిఫిన్ చేస్తుండేవాడు. ఒక పాపడు తీసి నడిం పాపడు బాగా ఇట్లా పెట్టుకుని వస్తుండేవాడు అనమాట. ఎవర్రా ఈడు దుంప దగ్గర చిన్న కుర్రోడు, 13-14 సంవత్సరాల వయస్సు అని నేను పరిశీలిస్తే ఇట్లా మైనంపాడు పలానా వాళ్ళ పిల్లోడు అని చెప్పారు. ఈయన బట్టి చేయాలరా అట్లున్నా కానీ అనుకున్నాను నేను. ఈయన స్కూల్ నుంచి పోతూ ఉంటాడు కదా, ఆ పోయేటప్పుడు మేము పార్టీ ఆఫీస్ ముందు ఒక బ్యాడ్మింటన్ కోర్టు వేసి బ్యాడ్మింటన్ ఆడుతుండేవాళ్ళు పిల్లలు. ఒకరోజు పోతుంటే బాబు రాయా రాయా అన్న, ఏ ఊరు ఏందయ్యా అని అడిగి మామూలుగా దా నువ్వు కూడా కాసేపు ఆడన్నా, ఆడాడు. ఈయన అట్లా పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ రకంగా పరిచయం అయ్యాడు. అట్లా పరిచయం అయినాడు క్రమంగా ఈ నాటకాలు వీటి ద్వారా ఈ పార్టీ మీటింగులకు తీసుకెళ్ళడం అట్లా క్రమంగా కమ్యూనిస్టు భావాలకి ఆకర్షితుడయ్యాడు. అందువల్ల అది ఆర్థికంతో కూడుకున్నటువంటిది. ప్రభుత్వం ప్రతి జిల్లా కేంద్రంలో ఈ థియేటర్లు ఏర్పరచాల. అసలు ఇప్పుడు మంచి నాటకం నేర్చుకుంటే ప్రదర్శించడానికి అనువైన కేంద్రాలు లేవు ముందు. చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఇప్పుడు మన ఒంగోలులో ఉన్నది ఒక నాటకం నేర్చుకొని వేద్దామంటే ఎక్కడ సివిఎన్ రీడింగ్ రూమ్ ఒకటే గతి. అది కూడా వాడు పాపం ఏదో ఒక వేదిక వాళ్ళ పద్ధతుల్లో కట్టారు. ఉన్న దాంట్లో అది మెరుగు. అంతకుమించి నాటకం వేయాలంటే ఇది లేదే. అదేదో ఎన్టీఆర్ థియేటర్ అనేది ఒకటి కట్టారు కానీ అది అంత పద్ధతిగా లేదు. ఇప్పుడు గుంటూరులో మన నంది నాటకోత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నట్టు వెంకటేశ్వర విజ్ఞాన భవన్ అని ఒకటి ఉంది. అదేదో కట్టారు. ఇట్లాంటివి పోటీలు జరిగేటప్పుడు వాటిని మళ్ళీ దాన్ని తగువైన పత్రుల్లో కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని సరిగా సరి చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల నాటకాలకు అనువైనటువంటి రంగస్థలాన్ని ముందు ఏర్పాటు చేయాలి. ఆ రకంగా ప్రభుత్వమే ప్రోత్సహించి జిల్లా స్థాయిలో ప్రోత్సహించి నంది నాటకోత్సవాలు లాంటి జిల్లా స్థాయిల్లో పెట్టి ఆ రకంగా చేసి నాటక రంగాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కళారంగం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఆయన మాటల్లోనే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా ఈ కళారంగంని రక్షించుకోవాలనేది ఆయన ఆకాంక్ష. కళాక్షేత్రాలు ప్రధాన నగరాల్లో కడితే నాటకరంగం అభివృద్ధి చెందుతుంది, ప్రదర్శన చేసుకుంటారనేది వారి ఆకాంక్ష. అయితే ఈరోజు అన్న నల్లూరి వెంకటేశ్వర్లు గారితో శ్రీ సత్య న్యూస్ ముఖాముఖిలో అనేక విషయాలు, గుర్తుకు వచ్చిన విషయాలను చెప్పడం జరిగింది. ఈరోజు ఆయనకు శ్రీ సత్య న్యూస్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నాలుగు మాటలు పంచుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీడియో జర్నలిస్ట్ అనిల్ కుమార్తో శరత్ బాబు, శ్రీ సత్య న్యూస్.
మరికొద్దిగా ఆవేశం, ఇంకొద్దిగా ఉద్రేకం, అంతేగా.
<laughs> అలా ముచ్చటగా మాట్లాడుకోండి. ఏ రవి, అమ్మాయి నీ కోసం ఎంతకాలం అని ఎదురు చూస్తుందయ్యా. నా మాట విని త్వరగా పెళ్లి చేసుకోండి.
తప్పకుండా చేసుకుంటాను.
మరి ఇంకే, ముహూర్తం పెట్టిస్తాను.
మా పెళ్లి జరగాలంటే మీ అమ్మాయికి ఉద్యోగమైనా పోవాలి, లేదా నాకు ఉద్యోగమైనా రావాలి.
తాళి నా మెళ్ళో నేనే కట్టేసుకుని ఈయనే నా మొగుడని అందరికీ చూపిస్తాను.
<laughs>